గజం భూమి పదమూడు వేల ఐదు వందల రూపాయలతో నూట యాభై ఒక్క గజాల భూమి ఇరవై లక్షలు మాత్రమే.
అన్ని పార్టీలు తాము ఎన్నికల్లో గెలిస్తే అది చేస్తాం ఇది చేస్తామంటూ హామీలు గుప్పిస్తుంటే ఒక్క పార్టీ మాత్రం ఎన్నికల్లో గెలిస్తేనే ఎందుకు చేయాలి, ఇప్పుడే చేస్తామంటూ ముందుకొచ్చింది. అధికారంలో ఉన్నప్పుడు చేయకుండా ఎన్నికల హామీలు ఇవ్వడం ఏంటని భావించిందో లేక ప్రత్యర్థుల వ్యూహాలకు చెక్ పెట్టే ప్రయత్నమో తెలియదు కానీ మొత్తానికి ఆ పార్టీ నిర్ణయాన్ని మెచ్చుకొని తీరాల్సిందే. ఇంతకీ ఆ పార్టీ ఏది, అమలు చేయబోతున్నదేంటి అనేగా మీ సందేహం. ఈ విషయం తెలియాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే. ఆంధ్రప్రదేశ్లో మరికొన్ని నెలల్లో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ఈ తరుణంలో ప్రజలను ఆకట్టుకునేందుకు అక్కడి ప్రధాన పార్టీలైన వైసీపీ, టీడీపీ, Janasena పార్టీలు కార్యాచరణ చేపడుతున్నాయి. ఎన్నికల్లో గెలిచేందుకు వ్యూహాలు రచిస్తున్నాయి. అయితే ఇటీవల జరిగిన యువగళం విజయోత్సవ భారీ బహిరంగ సభలో chandrababu ప్రజలపై హామీల వర్షం కురిపించారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన ఆరు గ్యారంటీల వలె ఏపీలో కూడా ఐదు గ్యారంటీలను chandrababu ప్రకటించారు. అందులో మహాశక్తి పథకం ద్వారా టీడీపీ పార్టీ అధికారంలోకి రాగానే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామని హామీ ఇచ్చారు. పక్క రాష్ట్రాలైన కర్ణాటక, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడంలో కీలక పాత్ర పోషించింది మహిళలే. వీరు కాంగ్రెస్కి ఎందుకు మద్దతిచ్చారంటే ఒకటే సమాధానం, అదే మహిళాకర్షక పథకాలు. వాటిలో ముఖ్యమైనది ఉచిత బస్సు ప్రయాణం. దీంతో పాటు ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్. ఏపీలో కూడా ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ ఈ హామీలను ఇప్పటికే ఇచ్చేసింది. దీంతో ఇప్పుడు వైసీపీ అధినేత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సందిగ్ధంలో పడ్డారు. ప్రతిపక్షాల వ్యూహాలను తిప్పికొట్టే విధంగా ప్రతి వ్యూహం రచించారు. వైసీపీ ప్రభుత్వానికి ఈ ఆలోచన చేస్తున్నందునే మంత్రులు, వైసీపీ ఎమ్మెల్యేలు ఎవరూ టీడీపీ ప్రకటించిన ఈ ఉచిత బస్సు ప్రయాణం హామీని విమర్శించడం లేదు. ఇది ఆచరణ సాధ్యం కాని హామీ అని వైసీపీ నేతలు ఎవరూ ఖండించడం లేదు. కనుక వైసీపీ ప్రభుత్వం కూడా ఈ పథకం అమలు చేయటం ఖాయంగానే కనిపిస్తోంది. టీడీపీ కంటే ముందుగానే రాష్ట్రంలో ఈ పథకాన్ని అమలు చేసినట్లయితే ఎన్నికల్లో దీని గురించి చెప్పుకోవడానికి టీడీపీకి అవకాశం ఉండదు. ఒకవేళ చెప్పుకున్నా ప్రజలు పట్టించుకోరని వైసీపీ భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలుపైన ప్రస్తుతం సాధ్యాసాధ్యాలపైన ఉన్నతాధికారులు అధ్యయనం చేస్తున్నారు. దీనిపైన ప్రభుత్వానికి నివేదిక ఇవ్వనున్నారు. ఈ పథకం అమలు దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తున్నట్లు విశ్వసనీయ సమాచారం. ఈ సంక్రాంతి పండుగ నుంచి అమలు చేయాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. పొరుగు రాష్ట్రాల్లో ఈ పథకం ఎలా అమలు చేస్తున్నారు, ఏ మేర భారం పడుతుందనే అంశాలపైన అధికారులు నివేదికలు సిద్ధం చేస్తున్నారు. దీని ద్వారా ఆర్టీసీకి రాబడి ఎంత తగ్గే అవకాశం ఉంది, ప్రభుత్వం ఏ మేర భర్తీ చేయాల్సి ఉంటుందనే అంశాలపైన కసరత్తు కొనసాగుతోంది. ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్లో నిత్యం సగటున నలభై లక్షల మంది ప్రయాణిస్తున్నారు. వీరిలో పదిహేను లక్షల మంది వరకు మహిళలు ఉంటారని అంచనా.
తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఏర్పాటు చేసిన ఆర్టీసీ పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సుల్లో ఉచిత ప్రయాణానికి మంచి స్పందన లభిస్తోంది. తెలంగాణ వ్యాప్తంగా మహిళలు ఈ అవకాశాన్ని మంచిగా ఉపయోగించుకుంటున్నారు. ఈ పథకం అమల్లోకి వచ్చిన పదకొండు రోజుల్లోనే రికార్డు స్థాయిలో మూడు కోట్ల మంది మహిళలు ఆర్టీసీ బస్సులో ప్రయాణించారు. ప్రతిరోజు సగటున ముప్పై లక్షల మంది మహిళలు రాకపోకలు సాగిస్తున్నారు. తెలుగుదేశం తాము అధికారంలోకి వస్తే అమలు చేస్తామని చెబుతున్న ఉచిత బస్సు ప్రయాణ హామీని జగన్ ఎన్నికలకు ముందే మహిళలకు అందించేందుకు సిద్ధమైనట్లు తెలుస్తోంది. వీలైతే దీన్ని వచ్చి సంక్రాంతి నుంచి అమలు చేసేందుకు సన్నాహాలు చేస్తున్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి. దీనిపై అధికారులు రహస్యంగా అధ్యయనం చేస్తున్నారని టాక్. వివిధ రాష్ట్రాల్లో ఈ పథకం ఎలా అమలవుతుంది, ఏ ఏ బస్సులో ప్రయాణ సౌకర్యం కల్పిస్తున్నారు, దీనివల్ల ప్రజలు ఏమనుకుంటున్నారు, ఆర్టీసీకి ఎంత నష్టం వస్తుంది, ఆ లోటు పూడ్చడానికి ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, ఇలా అన్నింటిపై జగన్ సర్వే చేస్తున్నారట. అంతేకాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వారిలో మహిళలు ఎంతమంది ఉంటారు, విద్యార్థులు ఎంతమంది ఉంటారు, ఇలా అన్ని వివరాలను అధికారులు తీసుకుంటున్నారు. మరి ఫైనల్గా జగన్ ఏం డిసైడ్ చేస్తాడో చూడాలి. తెలంగాణలో ఇప్పటికే ఈ పథకంపై విమర్శలు కూడా వస్తున్నాయి. ఎక్కువ సంఖ్యలో మహిళలు బస్సు ప్రయాణం చేయటం వల్ల మగవారు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఫ్రీగా ఆడవారు సీట్లలో కూర్చొని పోతుంటే మేము నిలుచొని పోవాల్సి వస్తుందని వారంతా వాపోతున్నారు. అలాగే ఆటో, క్యాబ్స్ ఇలా పలు వాహనదారులు ఫ్రీ పథకం వల్ల తాము తీవ్రంగా నష్టపోతున్నామని, ఆటో నడుపుతూ బ్రతికే మాకు ఈ పథకం రోడ్డున పడేస్తుందని వాపోతున్నారు. ఈ సమస్యలకు జగన్ ఎలా చెక్ పెడతారో చూడాలి.